సింహాద్రిపురం మండలం అంకాలమ్మగూడూరులో ఒక అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఒక వ్యక్తి ఇక్కడ రైతులు వచ్చేసి డబ్బులు దాదాపు 21 లక్ష, అంటే ఒక 6 లక్షలు పెన్షన్ అమౌంటు, ఒక 15 లక్షలు వచ్చేసి శనగలకు విత్తనాలకు సంబంధించింది, అలాగే ఎరువులకు సంబంధించిన డబ్బులు అతను మిస్మేనేజ్ చేసి తర్వాత మా దృష్టికి వచ్చినప్పుడు ఇది కలెక్టర్ గారి దృష్టికి అలాగే ఎస్పీ గారి దృష్టికి పోతే అతని మీద క్రిమినల్ కేసులు పెట్టి అతన్ని అరెస్ట్ చేయడం, తీరా చూస్తే అతను గత 1.5 సంవత్సరం నుంచి అనేకమైనటువంటి బెట్టింగ్ యాప్స్లో అతను ఆడి దాదాపు ఇలాగే 1.5 కోటి నుంచి 2 కోట్ల రూపాయలు అంతా పోగొట్టుకోవడం జరిగింది. అదే మా సింహాద్రిపురం కానీ పులివెందుల పోలీసులు ఆ బెట్టింగ్ యాప్స్ ఎక్కడున్నాయో వాళ్ళ అడ్రస్లు పట్టుకొని పోతే అవి బాంబే నుంచి తర్వాత దుబాయ్లో ఉన్నట్టు కూడా తేలింది. కాబట్టి ఇక్కడ రైతులు 6 లక్షలు ఆల్రెడీ గవర్నమెంట్ పెన్షన్దారులకు పే చేసింది. తర్వాత మిగతా 15 లక్షలు కూడా మేము మా వాళ్ళందరితో మాట్లాడి ఆ 15 లక్షలు తర్వాత ఈరోజు ఎండిఓ గారి అకౌంట్లో వేసి రైతులకంతా ముందు తక్షణం సర్దుబాటు చేయమంటున్నాం. ఎందుకంటే ప్రొసీజర్ ప్రకారము రెవెన్యూ యాక్ట్ ప్రకారం రికవర్ అయ్యేటప్పటికి దాదాపు 6 నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు. ఈ సంవత్సర కాలము ఇంత జాప్యం కూడా మా రైతులు ఎవరు ఇబ్బంది పడకూడదనే ఒక ఉద్దేశంతో ఈరోజు మేము కూడా సొంతంగా మా నిధుల నుంచి కూడా మేము డబ్బులు కట్టి మా ప్రాంత రైతాంగాన్ని మేము ఒక 20 లక్షల దానికి వచ్చి ఇక్కడ ధర్నా పెట్టి రాద్ధాంతం చేయాలని చూస్తానవే. మరి నేను మొత్తం తాలూకాలో ఉండే రైతులందరినీ తీసుకొని వచ్చి నేను ఏడ ధర్నా చేయాలా? ఎంపీ గారు మీ ఇంటి దగ్గర చేయాలన్నా చెప్పండి, దీనికి సమాధానం చెప్పండి. మీరు 42 కోట్ల రూపాయలు మీ గవర్నమెంట్లో మిమ్మల్ని నమ్మి ఆ రోజు పైపులకు డబ్బులు కడితే ఈరోజు ఒక్క పైపు కూడా రెండోసారి కట్టిన వాళ్ళకి ఒక్కటి కూడా ఇవ్వకుండా ఇంత దారుణమైన పరిస్థితిని కల్పించి రైతులకు అన్యాయం చేసి రైతులు గోడు కొట్టుకునేట్టుగా చేసుకొని మీరు మళ్ళీ 20 లక్షల రూపాయలు ఇక్కడ ఏదో ఫ్రాడ్ జరిగితే ఇక్కడ ధర్నా చేయాలని, ఇక్కడ ఏదో చేయాలని దీన్ని రాజకీయంగా వాడుకోవాలని చూస్తాం. ఇంటి పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు, అతను రాక్రీట్ అనే సంస్థ తరపున పులివెందుల్లో ఇల్లు కట్టి దారుణంగా ప్రతి ఒక్కరితో 35,000 రూపాయలు ఎక్స్ట్రా అమౌంట్ ఆ తర్వాత కట్టించుకున్నాడు. 35,000 రూపాయలు కట్టించుకుంటే అదంతా 12 కోట్ల 50 లక్షలు అయింది. మున్సిపల్ కమిషనర్ అకౌంట్లో ఉండాలి అది. 4.5 కోట్ల రూపాయలు వాళ్ళు వచ్చేసి అమౌంట్ డ్రా చేసుకున్నారు. 4.5 కోట్ల నుంచి 3 కోట్లు. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఇంటి దగ్గర ఇద్దరం కలిసిపోయి ధర్నా చేస్తాం రా, ఆ 35,000 రూపాయలు డబ్బులు రాబట్టు. మరి ఇట్లాంటి పెద్ద పెద్ద సమస్యలన్నీ మీ గవర్నమెంట్లో తప్పులు చేసి వాటికి ఏం లేకుండా ఇక్కడ 20 లక్షలు చిన్న సమస్య జరిగితే దాన్ని కూడా పరిష్కారం చేయకుండా దాన్ని కూడా రాజకీయం చేయాలని చూస్తున్నావా? మన జెడ్పీటీసీ ఎన్నికల్లో అది మిన్నతో బాగా మొట్టికాయలు పోయినట్టుండే ఊరికి ఇక్కడెక్కడే తిరుగుకుంటా ఉండవు. ఇది కరెక్ట్ కాదు. నువ్వు నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ 35,000 రూపాయల డబ్బులు 3 కోట్ల రూపాయలు అతను ఎక్స్ట్రా డ్రా చేశాడు. 3 కోట్ల రూపాయల డబ్బుకు దాదాపు ఒక 1000 హౌసెస్ హ్యాండ్ ఓవర్ చేయాలా. ఒక్క ఇండ్లు ఏమన్నా కట్టి రాక్రీట్ సంస్థ హ్యాండ్ ఓవర్ చేసిందా? రా పోదాం రా, ఇద్దరం కలిసి అక్కడ ధర్నా చేస్తాం. ఇంకోటి, మన హయాంలో నువ్వు ఎంపీగా ఉన్నప్పుడు స్వయంగా మీ అన్న అయినటువంటి మీ అన్న అయినటువంటి వైఎస్ మధు తొండూరు మండలంలో 200 ఎకరాలు ఆక్రమించాడు. మీ వివేకానంద రెడ్డి ముద్దాయిలో మీ కేసులో సహముద్దాయి అయినటువంటి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వాళ్ళ అబ్బాయి డాక్టర్ పేరుతో కూడా ఒక 5 ఎకరాలు, శంకరెడ్డి భార్య పేరుతో 5 ఎకరాలు, కోడల పేరు 30 ఎకరాలు మంచిగా 5 పేర్లతో ప్రభుత్వ భూమిని ఆక్రమించింది మీరు. అంటే ఏమి ఇక్కడ ఏం చేస్తానే, గాడిదలు కాస్తానేవా నువ్వు? వాళ్ళు ఎన్ని ఎకరాలు ఎకరాలు కబ్జా చేస్తా అంటే నేను ఇట్లా అన్పార్లమెంట్ కూడా వాడిను. ఈ మధ్య నువ్వు స్వయం పట్టినావు, గేమ్ పెట్టావు అనే పదాలు ఆదినాడు అనే గురించి మాట్లాడినావు కాబట్టి నేను ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది. ఏం చేస్తానేవు? పబ్లిక్గా డాక్యుమెంట్ దేవిరెడ్డి శంకర్రెడ్డి వాళ్ళవి 30 దాదాపు 53 ఎకరాలు వాళ్ళ కుటుంబ సభ్యులు, 200 ఎకరాలు సాక్షాత్తు మీ అన్న వైఎస్ మధు కబ్జా చేసి ఉన్నాడు. పోయి కావాలంటే చూడుపో. ఎక్కడో భూముల గురించి కాదు, నీ పులివెందుల హయాంలో నీ దగ్గర జరిగినట్టు గురించి మాట్లాడు. ఇంకోటి ఏం మాట్లాడతాడు, వీళ్ళకు పరిపాలన చేత కాలేదు, వచ్చా నుంచి ఫీల్డ్ అసిస్టెంట్ను తీసారు, డీలర్షిప్లు తీసారు. అది ఏం డీలర్షిప్లు ఫీల్డ్ అసిస్టెంట్ ఎందుకు తీయం? మీ గవర్నమెంట్ వచ్చిన 24 గంటల్లో ఫీల్డ్ అసిస్టెంట్ అందరితో రాజీనామా చేసినారు భయపడిచ్చి. ఆ రోజు ఇంత టైం వరకు ఎన్ని మారినాయి, మీ గవర్నమెంట్ అసలు ఎన్ని మారినాయో చెక్ చేసుకో. అక్కడ పోయి మైనింగ్ దాని మీద పిటిషన్ పెట్టేది. లాస్ట్ గత సంవత్సరంలో 5 ఏళ్ళు మీ ఫాదర్ అయినటువంటి భాస్కర్ రెడ్డి గారికి 12 పైసలు భాగం లేదా? ఆ 12 పైసలు 5 మంది పేర్లు కూడా నేను చెప్పాలన్నా ఎవరో, దేవిరెడ్డి శంకర్ రెడ్డి, రాము, వైఎస్ భాస్కర్ రెడ్డి, ఆ తర్వాత ఇట్లా ఇంకా 2 పేర్లు ఉన్నాయి, 5 మంది పేర్లు. మీరు గత సంవత్సరాలన్నీ దోచుకొని తిని ఈరోజు ఏందో పెద్ద పతితుల మాదిరి పిటిషన్లు అవి పెట్టుకుంటే ఇది మంచి పద్ధతి కాదు. మీ రాజకీయం మీరు చేసుకోండి, కానీ ఇట్లా ఏదైనా జరిగినప్పుడు రైతులను రెచ్చగొట్టి ఆ తర్వాత రైతులను ఇది చేసి ఇక్కడ పబ్బం గడుపుకోవాలంటే ఎవరు చూస్తూ ఊరుకోరు.